నమస్కారం అండి. నా పేరు కాటా అప్పారావు అండి. తుళ్లూరు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా నేను ఐదోసారి పనిచేస్తున్నానండి. రెండు వేల రెండు నుంచి రెండు వేల పది దాకా వరుసన మూడు సార్లుగా తుళ్లూరు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా గ్రామ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా నన్ను ఏకగ్రీవంగా మూడు సార్లు కూడా అప్పుడు ఎన్నుకోవడం జరిగిందండి. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య పూలింగ్ కమిటీ మెంబర్గా, రాజధాని సిఆర్డీఏ కమిటీ నెంబర్గా, పూలింగ్ కమిటీ నెంబర్గా నేను ఉన్నాను. అదేవిధంగా అప్పుడు జన్మభూమి కమిటీ నెంబర్గా కూడా ఐదు సంవత్సరాలు పనిచేసి ఈ రాష్ట్రంలో అదే ఈ తుళ్లూరు గ్రామంలో చెరువులు కానీ కుంటల్లో కానీ అప్పుడు మట్టి తీసి ఆ చెరువులు కూడా అన్నీ పటిష్టం చేసామండి. పటిష్టం చేసి వాకింగ్ ట్రాకులు కూడా సిఆర్డీఏ వారి సహకారంతో, మా శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రావణ్ కుమార్ గారి సహకారంతో రెండు వాకింగ్ ట్రాకులు కూడా వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ తుళ్లూరు గ్రామానికి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడంతో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మళ్ళీ నన్ను ఈ గ్రామ ప్రజలందరూ కూడా నన్ను మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా నాలుగోసారి ఎన్నుకోవడం జరిగిందండి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదులో మొన్న ఏప్రిల్ పద్నాలుగో తారీఖున మళ్ళీ ఐదోసారి నన్ను గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారండి. ఎన్నుకున్నటువంటి మా గ్రామ పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ నాకు సహకరించినటువంటి తెనాలి శ్రావణ్ కుమార్ గారి ఆదేశాలతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తుళ్లూరు గ్రామంలో విపరీతమైనటువంటి అభివృద్ధి జరిగిందండి. ఆ రోజు తుళ్లూరు గ్రామంలో సైడ్ డ్రైన్స్ కానీ, సిమెంట్ రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు అయితే దాదాపు నలభై ఐదు నుంచి యాభై రోడ్లు, సైడ్ డ్రైన్స్ కూడా దాదాపుగా ముప్పై నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు రోడ్లు కూడా సైడ్ డ్రైన్స్ కూడా ఆ రోజు కడతాం జరిగిందండి. ఆ రోజు మా శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రావణ్ కుమార్ గారి సహకారంతో సిఆర్డిఏ అప్పుడు కమిషనర్ చెరుకూరి శ్రీధర్ గారు, మా గ్రామ నాయకులంతా కూడా పోయి వారిని అడగటం, వారి వెంటనే ఈ పనులన్నిటికి కూడా నిధులు మంజూరు చేయటం, ఈ పనులన్నీ కూడా ఆ రోజు పూర్తి చేయటం జరిగింది. అదేవిధంగా ఈ తుళ్లూరు గ్రామంలో రెండు చెరువులు ఉన్నాయి. రెండు చెరువులకు కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్య రెండు వాకింగ్ ట్రాకులు కూడా, ఒక వాకింగ్ ట్రాక్కి ఎనభై ఐదు లక్షలు, మరో వాకింగ్ ట్రాక్కి పాతిక లక్షలు కేటాయించి ఆ రెండు వాకింగ్ ట్రాకులు కూడా పూర్తి చేయటం జరిగింది. ఆ రెండు వాకింగ్ ట్రాకుల్లో కూడా ఈరోజు గ్రామ ప్రజలందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా అబ్బురాజుపాలెం నుంచి తుళ్లూరు గ్రామం తుళ్లూరు గ్రామానికి పై మంచినీటి పైపులు రెండు కోట్ల రూపాయలతోటి మా శాసనసభ్యుల వారి సహకారంతో సిఆర్డిఏ కమిషనర్ గారు మాకు రెండు కోట్లు కేటాయించడం జరిగింది. ఇక్కడ పక్కనే కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి అబ్బురాజుపాలెం గ్రామం నుంచి ఇక్కడ వరకు దాదాపు ఆరు కిలోమీటర్ ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఐదు కిలోమీటర్లు కూడా నల్ల పైపులు, దాదాపుగా పెద్ద పైపులు వేయటం జరిగింది. తుళ్లూరు గ్రామానికి ఆ రోజు పైపులు వేయటం వల్ల ఈరోజు మంచినీటి ఎద్దడి లేకుండా బాగా ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు పూర్తి కావస్తుంది. పదిహేను నెలలు పూర్తి కావచ్చే సమయంలో ఈ రాష్ట్రంలో కూడా ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలతో రాష్ట్రం పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్నా కానీ ఈ మరి అభివృద్ధి పదంలో సంక్షేమాలతో ఈ కూటమి ప్రభుత్వం దూసుకెళ్తుంది. ఆ రోజు సూపర్ సిక్స్ అమలు చేశారు. సూపర్ సిక్స్ పథకం అమల్లో భాగంగా ఆ రోజు ఎవరైతే ఈ వితంతువులు కానీ, లేకపోతే వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అంతకుముందు నాలుగు వేల రూపాయలు పెన్షను, మూడు వేల రూపాయల పెన్షన్ వస్తూ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఇంకా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటప్పటికి పెన్షను ఆ రోజు వెయ్యి రూపాయలు మాత్రమే ఉంది. వెయ్యి రూపాయల పెన్షన్ని రెట్టింపు చేసి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు చేయటం జరిగింది. దాన్ని రెండు వేలు చేయటం జరిగింది. రెండు వేలు చేస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు నేను గెలిస్తే మూడు వేలు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను మూడు వేలు ఇస్తానని చెప్పి సంవత్సరం నాలుగు సంవత్సరాల పొడుగున సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున ఆయన వెయ్యి రూపాయలు పెంచడానికి ఆయనకి ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ ఆ మూడు వేల రూపాయల పెన్షన్ని నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే పది రోజుల్లోనే మూడు మూడు వేలని నాలుగు వేలు చేయటం, అదేవిధంగా పాక్షికంగా వికలాంగులుగా ఉన్న వారికి ఆరు వేలు, ఎనభై ఐదు శాతం పైన వికలాంగులుగా ఉన్న వారికి పదిహేను వేలు ఇస్తూ మరి సంచలన నిర్ణయం తీసుకొని పేద ప్రజలకి, అదేవిధంగా వికలాంగులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి నేనున్నాను మీకు భరోసా అని చెప్పి భరోసా కల్పించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి అరవై ఎనిమిది శాతం బాబు గారు ఉన్నప్పుడు అరవై ఎనిమిది శాతం పోలవరం పూర్తి చేసి మరి రెండు వేల ఇరవై రెండు కల్లా పోలవరం పూర్తి చేసి నీళ్లు అందిస్తారని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో కూడా అంతకుముందు అరవై ఎనిమిది శాతం పూర్తయినటువంటి పోలవరాన్ని రీటెండర్లు పిలిచి అస్తవ్యస్తం చేసి నాశనం చేసి పోలవరాన్ని ముందుకు వెళ్లకుండా ఆ రోజు దాన్ని అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరాన్ని ఒకవైపు పోలవరాన్ని దాదాపు పది నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వర్యులు సహకారంతో మళ్ళీ పోలవరానికి నిధులు కేటాయించడం జరిగింది. ఆ నిధులతోటి ఈ రోజున పోలవరం ప్రాజెక్టు శరవేగంగా కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఏడో సంవత్సరానికే మరి అది పూర్తి చేసి నీళ్లు ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా రాజధాని రాజధాని చూస్తే ఆ రోజున మరి తొమ్మిది వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో నిర్మాణ పనులు మొదలుపెట్టారు. అందులో విశాలమైనటువంటి రహదారులు, పరిపాలనా భవనాలు, ప్రభుత్వ భవనాలు, ఐఏఎస్ ఐపీఎస్ బిల్డింగ్స్, సచివాలయం, అదేవిధంగా హైకోర్టు, ఎన్జిఓ క్వార్టర్సు ఇవన్నీ కూడా అరవై శాతం నుంచి తొంభై శాతం పూర్తయినాయి. కొన్ని హైకోర్టు కానీ సచివాలయం కానీ అప్పుడే రెండు వేల పద్దెనిమిది నుంచే విధులు కూడా నిర్వర్తించారు. మరి మిగతావి తొంభై శాతం పూర్తయినాయి. ఇంకా కూడా అప్పుడు శరవేగంగా పనులు కొనసాగుతున్నాయి. అటువంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు మాయ మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయం మూడు రాజధానుల నిర్ణయం. మూడు రాజధానులు అనేది దేశంలో ఎక్కడా లేవు, ప్రపంచంలో ఎక్కడా లేవు. మరి అటువంటి అనాలోచిత నిర్ణయం తీసుకొని ఈ రాజధానిని విధ్వంసం చేయాలి, విచ్ఛిన్నం చేయాలని ఆయన ప్రయత్నం చేసి అమరావతి నిర్మాణ పనులన్నీ కూడా అర్ధంతరంగా ఆపేయటం జరిగింది. ఆ రోజున భూములు ఇచ్చినటువంటి రైతులు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు నిర్విరామంగా పోరాటం చేశాం, ఉద్యమాలు చేశాం. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఆగిపోయినటువంటి టెండర్లన్నీ కూడా ఆ గుత్తేదారులందరినీ కూడా పిలిచి మీరు ఎంతవరకు వర్కులు చేశారు వాళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అమౌంట్లు మొత్తం వాళ్ళకి ఇచ్చేసి అవన్నీ కూడా వాళ్ళ అనుమతితో రద్దు చేసేసి మళ్ళీ ఫ్రెష్గా రీటెండర్లు పిలిచి యాభై ఎనిమిది వేల కోట్లతోటి డెబ్బై నాలుగు పనులు సంబంధించి టెండర్లన్నీ కూడా పిలవటం జరిగింది. టెండర్లన్నీ కూడా మరి ఈ రోజున అన్ని పనులు కూడా వర్షాలు పడుతున్నా కానీ ఎక్కడా కూడా వర్షాలను కూడా లెక్క చేయకుండా ఈ పనులన్నీ కూడా కొనసాగుతున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం అమరావతి మునిగిపోయింది, మునిగిపోయింది, ముంపు ప్రాంతం అని చెప్పి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఎక్కడా కూడా అమరావతి మునిగిపోలేదు. గతంలో వాళ్ళు అమరావతి ముంపు ప్రాంతం అని చెప్పి రెండు వేల పదిహేడు రెండు వేల పదహారులోనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళటం జరిగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు ఈ అమరావతి ప్రాంతంలో పద్దెనిమిది నెలల పాటు పరిశోధనలు జరిపి వారు ఇక్కడ పర్యటించి గత వా గత వంద సంవత్సరాల వాతావరణ పరిస్థితులను అంచనా వేసి అమరావతి ప్రాంతానికి ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఆ కృష్ణానదికి ఎన్ని వరదలు వచ్చినా అమరావతి ఎప్పుడు ముంపునకు గురి కాలేదు కాబట్టి ఇది ముంపు ప్రాంతం కాదు, యథేచ్ఛగా నిర్మాణాలు, శాశ్వత నిర్మాణాలు చేసుకోవచ్చని చెప్పి ఆ రోజు వారు సంచలనమైనటువంటి తీర్పు చెప్పటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద ఇంకా కూడా దుష్ప్రచారం చేస్తున్నారు.
ఓకే సార్, ఇప్పుడు కూటమి ప్రజలు మూకుమ్మడిగా ఇటు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, మోడీ గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు గారి నాయకత్వంలో ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వానికి అఖండ విజయాన్ని కట్టబెట్టారు ప్రజలు. ముఖ్యంగా వారు కోరుకున్నది ఏంటంటే మరి ఈ కూటమి ప్రభుత్వం ఇటు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారి కలయికలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలి, విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పొందాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ప్రజలు అభివృద్ధి చెందాలి, ఉపాధి అవకాశాలు రావాలని. మరి ఆ దిశగా మీ ప్రభుత్వం ఏం పనిచేస్తూ ఉంది?
తెలుగుదేశం ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అనేది ప్రవేశపెట్టి పెట్టిందండి. ఆ దాంట్లో భాగంగానే అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలకి పదిహేను రోజుల్లో ఇవ్వటం జరిగింది. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉచిత గ్యాస్ ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఉచితంగా గ్యాస్ ఇస్తున్నారు. అదేవిధంగా పదివేల కోట్ల రూపాయలతోటి తల్లికి వందనం పథకం కింద రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఏడు లక్షల మంది పిల్లలకి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఒకళ్ళుంటే నలుగురుండా ముగ్గురుండా ఒకళ్ళకే ఇచ్చేవాళ్ళు. కూటమి ప్రభుత్వం మాత్రం ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కానీ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పిల్లవాడికి పదమూడు వేల చొప్పున ప్రతి ఒక్కళ్ళకి, ఇద్దరున్న వాళ్ళకి ఇరవై ఆరు వేలు, నలుగురు వాళ్ళకి యాభై రెండు వేల చొప్పున పదివేల కోట్ల రూపాయలు కేటాయించి అరవై ఏడు లక్షల మందికి పిల్లలకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా స్త్రీశక్తి పథకం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదకొండు వేల ఐదు వందల బస్సులు ఉన్నాయి. దాంట్లో ఎనిమిది వేల ఐదు వందల బస్సులు అంటే డెబ్బై ఐదు శాతం బస్సులని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల కోసం, మహిళలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఫ్రీ బస్సు పథకం కింద, స్త్రీశక్తి పథకం కింద మన ఈ నెలలోనే ప్రారంభోత్సవం చేశారు. దానికి సంవత్సరానికి ఇరవై ఏడు వందల కోట్ల రూపాయలు భారాన్ని కూడా భరాయిస్తూ వారు కూడా డెబ్బై ఐదు శాతం బస్సులను కేటాయిస్తూ సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేలు కలిపి మూడు విడతలుగా వాళ్ళకి ఇస్తామని చెప్పారు. మొదటి విడత కేంద్ర ప్రభు మొదటి విడత ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో మన ఈ నెలలోనే వారి ఖాతాల్లోకి జమ అవటం జరిగింది. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి కూడా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో కూడా రోడ్లు మొత్తం అస్తవ్యస్తంగా ఉండి సామాన్యుడు కూడా ప్రయాణించలేనటువంటి పరిస్థితుల్లో ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికే అన్ని రోడ్లు కూడా గుంతలు లేని రోడ్లన్నీ కూడా గుంతలు లేని రోడ్లుగా తీర్చిదిద్దుతామని చెప్పి వారు అనుకున్న రీతిలోనే జనవరి చివరి నాటికి రెండు వేల ఇరవై ఐదు జనవరి చివరి నాటికి దాదాపు తొంభై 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 ఐదు శాతం రోడ్లన్నీ కూడా గుంతలు లేకుండా రోడ్లన్నీ కూడా పూడ్చడం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నో కంపెనీలు ఉండేవి. ఆ కంపెనీలు అన్నీ కూడా వాళ్ళందరినీ కూడా వాటాలు అడిగి, లేకపోతే వాళ్ళని షేర్లు అడిగి వాళ్ళ దగ్గర మాకు పెద్ద మొత్తంలో మాకు ముడుపులు కావాలని చెప్పి వాళ్ళని బెదిరించి భయపెట్టి వారి అనుమతులు రద్దు చేస్తామని చెప్పి ఈ రాష్ట్రం నుంచి వారందరిని కూడా తరిమి కొట్టడం జరిగింది. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఈ రోజున దృఢ నిశ్చయంతో మళ్ళీ ఏ కంపెనీలు అయితే పోయినాయో వారితోటే కాకుండా ఇంకా దేశ విదేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతోటి మరి వాళ్ళు కూడా వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి వారితో సదస్సులు ఏర్పాటు చేసి ఈ రాష్ట్రానికి మళ్ళీ లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు చాలా కంపెనీలు ఇటు రాష్ట్రంలో వైజాగ్లో కానీ, లేకపోతే అమరావతిలో కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో కానీ చాలా కంపెనీలు వచ్చినాయి. తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువతకి అన్ని ఉద్యోగాలు, అందరికీ ఉపాధి కూడా దొరుకుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే జాబ్ మేళా, మెగా జాబ్ మేళా మెగా డిఎస్సి ప్రకటించారు.
డిఎస్సి
ఇరవై లక్షల మందికి ఐదు సంవత్సరాల్లోనే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు మెగా డిఎస్సి మీద కూడా సంతకం పెడతాం జరిగింది. ఆ దాంట్లో భాగంగానే ఈరోజు వారందరూ కూడా దేశ విదేశాలు తిరిగి కంపెనీలు అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. చాలామందికి ఉద్యోగ అవకాశాలు ఇప్పటికే వచ్చినాయి. కొంతమంది ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు వారు చెప్పిన ఇరవై లక్షల టార్గెట్ పూర్తి చేయడానికి కష్టపడి కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు పనిచేస్తున్నారు.
సార్, ముఖ్యంగా ఏ పార్టీకైనా కార్యకర్తల కొండంత బలం. కార్యకర్తలు లేనిది ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ సాగించలేదు. మరి గత ఎన్నికల్లో ఇదే why YCP ప్రభు ప్రభుత్వం ఓడిపోవటానికి కూడా ప్రధానంగా కార్యకర్తల్ని వాళ్ళ పార్టీకి కార్యకర్తలు దూరం అవటమే. మరి టీడీపీకి పార్టీ కార్యకర్తలు కూడా మంచి సైనికుల్లాగా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు ఉన్నారు. పార్టీ కోసం అంకిత భావంతో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. మరి కార్యకర్తలకు కూడా వాళ్ళకి తగిన గుర్తింపు, గౌరవం రావాలని కోరుకుంటారు. మరి ఆ దిశగా ప్రభుత్వం మరి కార్యకర్తలకి మరి గుర్తింపు, గౌరవం ఇచ్చేదానికి రెడీగా ఉందా?
కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలను గౌరవిస్తూనే ఉన్నారు. ఇంకా కూడా కార్యకర్తలు కోరుకుంటుంది ఏంటంటే రెండు వేల నాలుగో సంవత్సరం వరకు కార్యకర్త అయితే అసలు ఏమీ కోరుకునేవాళ్ళు కాదండి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలకి విపరీతమైనటువంటి పవర్స్ ఇచ్చారు. రెండు వేల నాలుగు ముందు తెలుగుదేశం పార్టీలో ఒక నాయకుడు పోలీస్ స్టేషన్కి పోయినా కానీ నాయకుడిని కూడా లెక్క చేయనటువంటి పరిస్థితి. రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య అప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోతే వాళ్ళు కూర్చొని వాళ్ళకి గౌరవం ఇచ్చేవాళ్ళు, వాళ్ళు లేచి కుర్చీ ఇచ్చి గౌరవం ఇచ్చేవాళ్ళు, వాళ్ళు చెప్పిన పనులు చేస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏంటంటే మనం అధికారంలో ఉన్నప్పుడు మనకి ఇటువంటి అధికారులు మనం చెప్పిన మాట ఏది వినేవాళ్ళు కాదు. ఈరోజు వార వాళ్ళకి విపరీతమైనటువంటి గౌరవంతో పాటు వాళ్ళకి బాగా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారని చెప్పి కార్యకర్తలు కొంచెం మాకు కూడా ఇదే విధంగా ఉంటే బాగుంటుంది అనుకున్నారు. కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కార్యకర్తలకి గతంలో కంటే కొంత గౌరవం లభించింది. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సామాన్య కార్యకర్త కూడా పోలీస్ స్టేషన్లో పోయి కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఒక సిఐ గారినో, ఒక ఎస్ఐ గారినో, లేకపోతే ఒక ఎంఆర్ఓ గారినో, ఎండిఓ గారినో శాసించే స్థాయిలో వాళ్ళు మరీ అడ్డగోలుగా వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే ఆ విధంగా మాత్రం ఎవరు కోరుకోవట్లేదండి. పోలీస్ స్టేషన్కో ఈ ఆఫీసుల్లో పోయినప్పుడు మా కనీస మర్యాద గౌరవం ఇస్తే చాలు, అధికారుల చేత చెప్పి చేయించుకుంటే ఒక నాయకుడు పోతే, ఒక కార్యకర్త పోతే గౌరవం ఇస్తే చాలు అని మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నారు. కాకపోతే అన్ని చోట్ల కూడా అధికారులు గతంలో ఏ విధంగా అయితే వాళ్ళని గౌరవించి ఏ విధంగా మర్యాద చేసి ఏ విధంగా అయితే వాళ్ళ చెప్పిన పని చేశారో ఈ తెలుగుదేశం పార్టీ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఆ విధంగా జరగదు. ఆ విధంగా జరిగితే కొంత ఇబ్బంది జరిగిద్దని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పద్ధతి ప్రకారం పోవాలని చెప్పి పరిపాలన పరిపాలనా విధంగానే జరగాలని బాబు గారు చెబుతూ ఉంటారు. గతంలో పోలిస్తే ఇప్పుడు కొంతవరకు బెటర్ then. కాకపోతే కార్యకర్తలు ఇంకా కూడా కొంచెం మాకు అధికారులు మా దగ్గరికి ఎంతోమంది కార్యకర్తలు వస్తూ ఉంటారు. ఆ కార్యకర్తలు, నాయకులు, లేకపోతే ప్రజలు, ముఖ్యంగా ప్రజలు, కార్యకర్తలు ప్రజలు వచ్చినప్పుడు మాకేదన్నా పని ఉన్నప్పుడు ఒక ఆఫీసులో పోయినప్పుడు వెంటనే స్పందించి పనిచేసి పెడితే ఈ ఈ ప్రజలందరూ కూడా లేకపోతే ఈ కార్యకర్త అంతా ఈ కార్యకర్తలందరూ కూడా నాయకుడు వెంటే నిలబడతారు. ఈ రోజు ఏంటంటే గతంలో వైసీపీ నాయకుడి దగ్గరికి పోతే ఏ ఆఫీసులో పోయినా పని అయ్యేది, తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి వస్తే ఆ స్థాయిలో పనులు కావట్లేదని చెప్పి కొంత నిరుత్సాహంలో ఉండారండి. అది జరుగుతుంది. కాకపోతే గతంలో పోలిస్తే లోకేష్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారి గారు కానీ కష్టపడ్డ వాళ్ళని గుర్తించి దాదాపుగా వాళ్ళకి సముచిత స్థానాన్ని కల్పిస్తున్నారండి.
Okay, thank you sir.
ఈ కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి రేపు పుట్టినరోజు జరుగుతున్న సందర్భ పుట్టినరోజు సందర్భంగా మా తుళ్లూరు గ్రామం తరపున పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ జనతా మీడియా వారికి కూడా మా గ్రామం తరపున మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజల్లో ప్రభుత్వం మీద ఏ విధమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయో అభిప్రాయాలన్నీ కూడా నిర్మోహమాటంగా ప్రజలందరి దగ్గర నుంచి తీసుకొని రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్న జనతా మీడియా వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా గ్రామం తరపున.
Thank you sir. Thank you.